చెప్పినా ఎవరు చెప్పినా వినరు. ఈ మూడు రోజులు మాత్రం మైండ్కి ఎక్కదు ఎవరికి. ఒక నెల కింద పెడితే మనం అందరం ఈ విధంగా మన రాజ్యాంగాన్ని రక్షిస్తున్నామని ప్రజల దృష్టికి పోతే కొద్దిగా వాళ్ళకు అవగాహన కలిసి ఓటు కాంగ్రెస్ చేస్తారు. కొంతమంది ఈ మూడు రోజులు మాత్రం ఎవడు వేయడు. నాకు నాకు తెలిసినంత వరకు అంటున్నా, ఈ మూడులో మనం తెలిసిన వాళ్ళు వేస్తారు. మనం రాజ్యాంగాన్ని రక్షించుకున్న వాళ్ళంటే, దేశాన్ని కాపాడుకున్న వాళ్ళంటే చదువుకున్న వాళ్ళు వేస్తారు. ఈ మూడు రోజుల ఆడళ్ళు అయినా ఎవరైనా ఎవరు వేరని నాకు తెలుసు, అర్థమవుతుంది. ఒక నెల కింద పెట్టి మనం అని చేస్తే అయిపోతుంది. కాకపోతే ఇంకోటి ఏంటంటే బీజేపీ వాళ్ళు రాముడు రాముడు అంటే మనకు రాముడు కదా. ఇప్పుడు జై భారత్ జై శ్రీరామ్ అందరు చదువుకున్న పోరలే, అంత ఇంత తెలివి లేదు మన మన ఎస్సీలకు. తాగుడు తాగుడు ఇచ్చిపెట్టి తాగుడు అందరు వస్తారు, అందరు తాగుతారేమో కానీ జై శ్రీరామ్ జై భారత్ మాత. మన భారత్ మాత కాదా? మనకు భారత మాత కదా. ఏం మనం ఏడను భారత మాత మనం జీవిస్తున్నాం. కానీ శ్రీరాములు కొలుస్తున్నాం, మైసమ్మను కొలుస్తున్నాం, పోచమ్మను కొలుస్తున్నాం, అందరం కొలుస్తున్నాం. అందరూ అందరికి ఒకటే దేవుడు. క్రీస్తు ఇది యేసుక్రీస్తు ఒకటే, శంకరుడు ఒకటే, అల్లా ఒకటే. ఈ అందరు ముగ్గురు కలిసి ఒక్కడే దేవుడు. కానీ ఏదో మాల చేసిర్రు. గిరాస్తపులు ఏమంటారు, ఈ ఈతల నుండి దేవుడే కాదంటారు. ఇది తప్పు. మీరు ఎవరైనా ఉంటే గిరాస్తపులు ఈతల దేవుని దేవుడు కాదని మీరు అనొద్దు. మేమైతే అన్ని దేవుళ్ళకు మొక్కుతాం. క్రాసు దేవునికి మొక్కుతా, కొత్త దేవునికి మొక్కుతా, హిందూ దేవుడికి మొక్కుతా. ప్రతిరోజు నేను పూజ చేసినాకనే బయటికి వెళ్తా, అందరం కలుసుకుంటా నేను. కానీ అట్లా ఎవరు అనద్దు. కానీ ఎవరు గిరాస్తపులు ఉంటే కాకపోతే బీజేపీలకు బుద్ధి చెప్పాలంటే కాంగ్రెస్కి ఓటు వేయాలి. కానీ ఈ మూడు రోజుల్లో మాత్రం అవగాహన ఎవరికి రాదని నా అభిప్రాయం.
ఈ మూడు రోజులు కాదు, నేనేం కోరుతున్నా అంటే ఈ మూడు రోజుల్లో చేసే కృషి మనం చేద్దాం. సరే, నెల రోజుల కింద పెట్టుకుంటే బాగుండేది, కానీ అప్పటికి కూడా యాక్చువల్గా నరసింహన్న వేరే రకాలుగా పని చేస్తూ ఉన్నారు కాబట్టి
మనం చేద్దాం, మనం కులపడదాం. మనము రాజ్యాంగాన్ని రక్షించుకోవాలంటే ఏం చేయాలి? కాంగ్రెస్కే ఓటేయాలి, కాంగ్రెస్కే ఓటేయాలి. కానీ ఈ మూడు రోజుల్లో మాత్రం మనం ఓటు వేయాలి అనుకుంటాం. అంటే ప్రజల మనం వేస్తాం, ప్రజల దృష్టికి ఏవాలంటే మూడు రోజుల్లో మైండ్కి ఎక్కాలి.
కాదు, ఈ మూడు రోజులు ఈ మూడు రోజుల్లోనే ఎక్కించేట్టుగా ఉంటుందని నా అభిప్రాయం.
కనీసం మన ఇంట్లో మనమని ఎక్కితే కాదు కాదు, మన ఇంట్లో మనమనే
ప్రయత్నం
ఆగండి.
ఎక్కుతాం.
మనం వేద్దామే.
అట్లా కాదు, మన ఇంట్లో మన ఇంట్లో ఉన్న ఓట్లతోటైనా మనమని ఎక్కితే అయిపోతుంది కదా.
ఓకే, అందరి దానికి క్లియర్ చేద్దాం.
అదన చైతన్యమే కదా.
మీరు ఎక్కువసేపు వద్దు.
తిరుపతన్న గారు కష్టపడుతున్నారు.